సంభోగం తర్వాత పురుషులు తప్పకుండా చేయాల్సిన ఐదు పనులు. ఒకటి, పాటలు వినడం. సంభోగం తర్వాత దంపతులు మంచి మూడ్లో ఉంటారు. మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే ఇలాంటి సమయంలో మంచి పాటలు వింటే మీ ఆనందం పెరుగుతుంది. మీ మూడ్ ఇంకా బాగుంటుంది. నిపుణుల ప్రకారం మీకు నచ్చే పాటలను వినడం వల్ల మీ మూడ్ పెరుగుతుంది. ఇది మీ ఇద్దరినీ మానసికంగా సంతోషపెడుతుంది. అందుకే ఆ కార్యం తర్వాత పాటలను వింటే మీ శరీరం, మనసు రెండూ అలసిపోకుండా ఉంటాయి. అలాగే ఒకరికొకరు బాగా ఆకర్షితులవుతారు. రెండు, మసాజ్. ఆ కార్యం తర్వాత ఖచ్చితంగా చేయాల్సిన పనుల్లో మసాజ్ కూడా ఒక ముఖ్యమైన పనే అంటున్నారు నిపుణులు. ఎందుకంటే సంభోగం కూడా ఒక వ్యాయామమే. దీనివల్ల కూడా ఒంటి నొప్పులు కలుగుతాయి. అందుకే ఆ పని తర్వాత మసాజ్ చేస్తే వారికి మంచి ఉపశమనం కలుగుతుంది. అందుకే పురుషులు ఖచ్చితంగా ఈ పని చేయాలి. మూడు, అభినందించడం. మీరు గమనించారో లేదో, మీరు ఏదైనా ఒక పని చేస్తుంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని అభినందిస్తే ఎంతో సంతోషిస్తారు. అభినందనలను ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. ఇది ఆ కార్యానికి కూడా వర్తిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఆ పనిలో పాల్గొన్న తర్వాత మీ భార్యను అభినందించడం మర్చిపోకండి. ఆ తర్వాత మీ భార్యలో ఎంతో మార్పును చూస్తారు. నాలుగు, దుస్తులను సర్దుబాటు చేయడం. ఇది కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సిన పనే. సంభోగం తర్వాత మీ భాగస్వామి దుస్తులను సర్దుబాటు చేయడానికి వారికి సహాయపడండి. ఇది మిమ్మల్ని వారి మనసులో గొప్ప స్థానంలో ఉంచుతుంది. దీనికోసం మీరు ఆమె పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఐదు, మాట్లాడటం. చాలా మంది ఆ పని తర్వాత ఎవరి దారిన వారు వెళతారు. కానీ ఇది మంచిది కాదు. సంభోగం తర్వాత మీరు ఖచ్చితంగా భాగస్వామితో మాట్లాడాల్సిందేనంటున్నారు నిపుణులు. కానీ చాలా మంది పురుషులు తమ పని అయిపోయిందని వారితో మాట్లాడటం మానేస్తారు. కానీ అలా అస్సలు చేయకండి. ఆ పని తర్వాత వారితో కాసేపు మాట్లాడండి. మనసు విప్పి మాట్లాడండి. వారి కోరికలను తెలుసుకోండి. ఇది మీ ఇద్దరి మధ్య సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది.